Welcome to AK1TV NEWS. మిరప రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. మిరప పంటకు ఆకుముడత తెగుళ్లు వైరస్ సోకింది. మిరప పంట ఆరబోసిన దృశ్యం. మిరప రైతు చాకలి చిన్న శంకరన్న ఆకుముడత తెగుళ్లు చూపిస్తున్న దృశ్యం. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా, గోనెగండ్ల మండలంలో మిరప పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని మిరప రైతులు కోరుతున్నారు. మండల కేంద్రంలో మిరప రైతు చాకలి చిన్న శంకరన్న 2 ఎకరాలు మిరప పంట సాగు చేశాడు. మిరప పంటకు పెట్టుబడి దాదాపు 2 లక్షలు పెట్టాడు. పంట చేతికి వచ్చే టైంలో ఆకుముడత తెగుళ్లు వైరస్ వచ్చి పంట ఎండిపోతుంది. దీని నివారించడానికి దాదాపు 20 సార్లు పిచికారీ ముందుతో చేశారు. ఆయన నివారించలేకపోయాయు. కనీసం పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా లేదు. మార్కట్లో 6,000 నుంచి 8,000 వరకు పలుకుతుంది. దీనికి అంతాట వైరస్ సోకడం వల్ల పంట దిగుబడి తగ్గుతుంది. కనీసం పెట్టిన పెట్టుబడి వస్తుంద లేదా అని భయంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నష్టపోయిన రైతులను ఆదుకొని పంట బీమా, నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. మిరప రైతు చాకలి చిన్న శంకరన్న. మిరప రైతు మాట్లాడుతూ, నేను 2 ఎకరాలు మిరప పంట సాగు చేశాను. అలాగే పెట్టుబడి 2 లక్షలు పెట్టాను. వైరస్ వల్ల పంట నష్టపోయాను. గిట్టుబాటు ధరలేక నేను అప్పుల పాలు అయ్యిను అని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని రైతు కోరాడు.
నీ పేరేం పేరునా?
నా పేరు శంకరన్న.
మిరప ఎన్ని ఎకరాలు సాగు చేసినారు?
2 ఎకరాలు చేసినాం.
దీనికి ఎంత పెట్టుబడి పెట్టినారు?
2 లక్షలు పెట్టినాం.
ఎన్నిసార్లు స్పేర్ మందు కొట్టినారు?
10 సార్లు 20 సార్లు కొట్టినాం.
తర్వాత ఇప్పుడు మార్కెట్లో ధర బాగుంది మిరపది?
మిరపకాయలకి 8,000 పోతున్నాయి మిరపకాయలు. ఇప్పుడు తెంపేనే నానిపోయావు కన్నిగే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గజ్జి ముడత వచ్చేది. ఏం చేయాలని గజ్జి ముడత వస్తే ఏం లేదు, భారీ నష్టం.
ఉమ్,
ఏంటి చిన్న చిన్న నష్టం కాదు.
ఉమ్.
ఈ నష్టం కంటే ఎవడు చచ్చిపోవాలా, మందాకి చచ్చిపోవాలా, ఇంటి దాకా చచ్చిపోవాలా.
వ్యవసాయ శాఖ అధికారులు వచ్చినారు ఏమన్నా పంట దీనికి ఏమన్నా?
ఎవరు రాలేదు ఇంతవరకు, ఒక్కరు కూడా రాలేదు.
ఉమ్.
ఎందుకు వస్తారు వాళ్ళు? వాళ్ళకి ఏం కాశారు రానికి వాళ్ళకి. మామ చెడిపోతే మిరపకాయలు నానిపోయావు కన్నీగా. ఇప్పుడు గజ్జి ముడత వచ్చేది, గజ్జి ముడత చూడు, గజ్జి ముడత ఇంకేడిది వస్తుంది ఇది? ఇదేం కాదు ఇది.
మీకు దాదాపు ఇప్పుడు ఎంత 2 లక్షల రూపాయలు నష్టం. 2 లక్షల రూపాయలు నష్టం మీకు.
2 లక్షలు, 2 లక్షలు ఇప్పుడు చెంపిన మిరపకాయలు కన్నీ నానిపోయేవి.
ఉమ్.
ఇది కింద 6,000 పోతాయా?
ఇది 6,000 కంటే ఎక్కువ ఒక్క రూపాయి పోదు. ఎంత నష్టం అంటే చేనులు అమ్ముకోలేము మేము. చేనులు అమ్ముకోలేము. గవర్నమెంట్ సాయం చేయలేదు అనుకో, లేము మేము.